హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? మేము చాలా బాగున్నాం. Welcome to our channel Kittu ideas and vlogs.
Hi అండి.
ఈ నైట్ అయితే బుజ్జి వాళ్ళ పిల్లల్ని అయితే ఫ్లైట్ ఎక్కిచ్చేసాము. ఎక్కిచ్చేసి ఇంకా ఇక్కడ దగ్గరలో ఉన్న రూమ్కి అయితే వచ్చేసాము, తెలిసిన వాళ్ళ రూమ్కి. సో ఇక్కడికి వచ్చేసి నైట్ రెస్ట్ తీసుకొని ఇప్పుడైతే కొంచెం టెంపుల్, ఒక 2 టెంపుల్ అనుకున్నాం, అవి చూసేసి ఇంటికి అయితే రిటర్న్ అయిపోతాము. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. ఈరోజు ఏమేమి చూసాము, ఏం చేసాము అనేది ఈ వీడియోలో ఉంటుంది. ఫస్ట్ టైం మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎలా ఉంది అనేది కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, నచ్చకపోతే ఏం చేయొద్దు, జస్ట్ చూసి వదిలేయండి. ఓకే, వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
బాయ్.
వచ్చేసాం చార్మినార్ దగ్గరికి. ప్రస్తుతానికైతే టైం 8:30 అయింది. చార్మినార్ చూడటానికి అయితే వచ్చాము. చార్మినార్ అంటే ఆల్రెడీ నేను 3 టైమ్స్ చూశాను. లోపలికి వెళ్ళాలి, లోపలికి వెళ్ళాలి. ఇటువైపు రోడ్డు ఉంటుంది లోపలికి. ఏదో ధర్నా చేస్తున్నారండి ఇక్కడ, స్వచ్ఛత హై సేవ స్పెషల్ క్యాంపెయిన్ అంట.
No problem.
Open చేయించుకుంటున్నాం అండి చార్మినార్ దగ్గర గాజుల షాప్. మట్టి గాజులు ఇక్కడ, మట్టి గాజులు అయితే 12 తర్వాత ఉంటాయి అంట.
మాకు చైర్లు వేసి కూర్చోబెట్టి ఓపెన్ చేస్తున్నారండి.
మోడల్స్ ఎలా ఉంటాయో చూసి తీసుకోవాలి, ఇంకా తప్పదు. వచ్చాక మళ్ళీ అప్పటిదాకా వెయిటింగ్ అంటే కష్టం కదా. ఇక్కడ ఉన్నాయి కానీ అన్ని నార్మల్ బ్యాంగిల్స్ ఉన్నాయండి, ముస్లిమ్స్ వేసుకునే బ్యాంగిల్స్.
गाड़ी में छोड़ ना मेरी आया आने का नाम ही नहीं दोनों। आखिर मैं फोना करा तो बिना भगा लेते हैं गाड़ी।
ఇవన్నీ మట్టి గాజులు అంట.
आगे क्या बोल रहे हैं?
ये कलर है सेम डिजाइन। साइज
26.
ఎక్కువసేపు లేట్ అవుతుంది, నేను చెప్తుంది.
जितने तबीयत मारा गया था शेख
हाँ।
మొన్న ఒకటే తీసేగా.
तो
రెండు తీసుకో. అది కాదు, ఇటువైపు వేరే కదా.
ऐसा रहेगा तो सेफ रहेगा आपका। वीडियो वाला तो जा सकता नहीं।
చార్మినార్లో షాపింగ్, చార్మినార్ చూసేసాం, షాపింగ్ చేసేసాం. ఫైనల్లీ చార్మినార్కి బాయ్ చెప్తున్నాం. బాయ్, మళ్ళీ వస్తాం. అయింది చాలు. అసెంబ్లీ.
ఇక్కడ లోపలికి వెళ్ళి నా కొడతారు కదా పిల్లలు మీరు.
అదే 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 అదే
వెళ్దామా?
లోపలికి మొన్న బాగునీరే.
మెయిన్ గేట్ వస్తావు. నువ్వు మాత్రం కారు దిగవమ్మా. దిగేం చేయమంటారు నన్ను? దిగితే మాత్రం ఏంటి? కట్టాలి. కింద పెట్టుకో. మనకి ఎప్పుడు కడతారంటే విజయవాడలో ఎందుకు వస్తున్నా?
హుస్సేన్ సాగర్ వచ్చిందా? వచ్చిందే, బుద్ధుడు కనపడ్డాడు.
హుస్సేన్ సాగర్ మరి.
హుస్సేన్ సాగర్ వైజాగ్ బీచ్ లాగా కనపడదే. ఎండ కనపడుతున్నా, గ్లాస్ ఎత్తనేమో.
మాస్.
ఏం కొత్త సినిమాలు కూడా రిలీజ్ లేవు. దీపమే ఇంటి నుంచి చూస్తుంటే కనపడుతుంది చూడు ప్రమిద. హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? మేము చాలా బాగున్నాం. Welcome to our channel Kittu ideas and vlogs. Morning నుంచి అన్నీ తిరిగేసేసి అన్నీ చూసేసేసి లాస్ట్కి అయితే రూమ్కి వచ్చి మళ్ళీ ఫ్రెష్ అయ్యి జీయర్ స్వామి వారి టెంపుల్కి అయితే వెళ్తున్నామండి. అక్కడ చూసుకొని నెక్స్ట్ ఇంటికైతే రిటర్న్ అవుతాము. సో ఇప్పుడైతే టైం అయితే ఎంత? 6:50 అయింది. ఇంక ఇప్పుడు స్టార్ట్ చేసి ఇక్కడి నుంచి అయితే 15 మినిట్సేనండి గుడి అయితే. మేము ఉన్న రూమ్ దగ్గర నుంచి 15 మినిట్స్ 12 మినిట్స్ అట్లా చూపిస్తుంది. సో అక్కడ వెళ్ళి అక్కడ కొంచెం అదంతా చూసేసి టెంపుల్ అయితే యాక్చువల్లీ ముందైతే హైదరాబాద్లో ఆ టెంపుల్ కోసమే ఉన్నామండి. సో ఈ పూట అయితే ఆ టెంపుల్ చూసేసి ఇంకా ఇంటికైతే రిటర్న్ అయిపోతాము. మిడ్ నైట్ అవుతుంది అనుకుంటున్నాను ఇంటికి వెళ్ళేసరికి అయితే. మిడ్ నైట్ తెల్లవారుజామున అట్లా అవుతుంది అనుకుంటున్నాను. ప్రస్తుతానికైతే గుడికైతే వెళ్దామని రెడీ అయిపోయాము. ఫ్యాషన్ షోకి రెడీ అయినట్టు రెడీ అయ్యారు. రెడీ అయ్యామండి అందరం సరదాగా. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో మొత్తం చూసాక ఎలా ఉంది అనేది కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ప్రస్తుతానికైతే వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. అక్కడ టెంపుల్ బాగుంటుందంట, నైట్ వ్యూ అయితే బాగుంటుందని చెప్పి నైట్ వరకు వెయిట్ చేసి నైట్ వెళ్తున్నాము దర్శనానికి అయితే. అక్కడ
మొత్తం చూసుకొని పోవద్దని మీరు.
హైదరాబాద్ రిలాక్స్ అవటం కోసం.
ఇప్పుడు ఇంతమంది అదే ఇంతమంది ఆశీర్వాదాలు వచ్చేస్తే పెద్దోళ్ళు అయిపోదాం కదా, వచ్చిన వాళ్ళందరూ పెద్దోళ్ళు అయిపోదామనే, అంతేనా?
మనసు ప్రశాంతంగా ఉంది.
అంతే. ఇక్కడికి వచ్చి ఏం కోరరు. ఏమా మనిషికి కోరికలు అనంతములు, కోరకుండా పోయే సమస్యలు. లే పోరా.
ఏరా లేదు, ఏరాలు
వాళ్ళు వస్తారా నా ఇల్లు వీళ్ళు అన్నం కూడా లేకుండా చేస్తారు, వీళ్ళు అన్నం కూడా లేకుండా చేస్తారు.
వెళ్ళి ఏం చేస్తాను నేను ఒక్కడే వెళ్తాను బస్సు.
మనకి రన్నింగ్ తీసుకుంటారు.
ఫైనల్లీ దర్శనం అయిపోయిందండి. లోపల అన్ని గుళ్ళు చూసేసి బయటకైతే వచ్చేసాము. నిజానికి లోపల ఎంట్రీ దగ్గర ఫోన్ ఎంట్రన్స్ లేదంట, ఆ విషయం మాకు తెలియదు. అందుకే బయట లాకర్లో పెట్టేసి ఫోన్ అయితే లోపలికి వెళ్ళిపోయాము. చూడటానికి రెండు కళ్ళు సరిపోలేదు, అంత బాగా ఉన్నాయి అవతారాలు, విగ్రహాలు అయితే. 108 గుడులు ఇక్కడే దర్శించుకున్నాము. ఇంకా ప్రస్తుతానికైతే ఇంకా రిటర్న్ అయిపోతున్నాము. దర్శనం అయితే చాలా, నైట్ వ్యూ అయితే చాలా బాగుందండి. డే టైంలో వచ్చిన వాళ్ళు నైట్ కూడా ట్రై చేయండి. నైట్ వ్యూ చాలా బాగుంది, చూడటానికి రెండు కళ్ళు సరిపోవటం లేదు. ఎంత కష్టపడి కట్టారో, ఎంత బాగా కట్టారో అనిపించింది మాకైతే. చూసినందుకు చాలా హ్యాపీ అండి.